అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. నేటితో కుటుంబ పార్టీకి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినాయి. ఆ యొక్క కుటుంబ పార్టీకి పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడిండు. ఏ మాట మాట్లాడారంటే, అవినీతి మంత్రులే ఈ తెలంగాణలో లేరని చెప్పేసి మాట్లాడిండు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క మంత్రిని చిట్టా తీసిన అవినీతే. ఒక్కసారి మీరు మంత్రి మల్లారెడ్డి కావచ్చు, అదేవిధంగా మంత్రులు గంగుల కమలాకర్ కావచ్చు, ఉన్న మంత్రులు మొత్తం చిట్టా మొత్తం కూడా అవినీతి మంత్రులే. ఒక్కసారి ఆ విషయాన్ని ఆలోచించుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ తెలంగాణ ద్రోహుల పార్టీగా టీఆర్ఎస్ పార్టీ గతంలో కంటే ఇప్పుడు ద్రోహుల పార్టీగా ఉన్న మంత్రులలో మొత్తానికి పది మంది తెలంగాణ ద్రోహులే. నిన్ను బట్టలు తీసి ఉరికించి కొడతామని చెప్పేసినటువంటి ఎర్రబెల్లి దయాకర్ తెలంగాణ ద్రోహి కదా. అదేవిధంగా నీ ఇంటిని ఖాళీ చేస్తానని చెప్పేసినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలంగాణ ద్రోహి కాదా? గంగుల కమలాకర్ తెలంగాణ ద్రోహి కాదా? ఇలా అందరినీ కూడా తెలంగాణ ద్రోహులు పెట్టుకొని ఓ ఏకైకంగా నీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని నీ పార్టీని ఇన్ని రోజులు నడిపించి అధికారం వచ్చిన దాకా నీ పార్టీకి డబ్బులు ఇచ్చి విరాళాలు ఇచ్చి పార్టీని నెత్తిన వేసుకున్నటువంటి ఈటెల రాజేందర్ని అన్యాయంగా బయటికి పంపినావు. అదేవిధంగా తన కొడుకును కోల్పోయినటువంటి శంకరమ్మ ఎక్కడుంది kcr గారు? శంకరమ్మ తన కొడుకును కోల్పోయి కూడా తెలంగాణ ఉద్యమం ఉద్యమంలో పాల్గొన్నది. మరి శ్రీకాంతాచారిని కోల్పోయిన శంకరమ్మ ఎక్కడుంది? ఇవాళ తెలంగాణ ద్రోహులు మొత్తం పెట్టుకొని తెలంగాణ ఉద్యమకారులంతా బయటకు గెంటేసి ఇవాళ నీవు పెద్దగా ఉపన్యాసాలు ఇస్తున్నావు నీ కొడుకును ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం. జయశంకర్ సార్ యొక్క పేరును నువ్వు నీ నోట్లోకి తీస్తుంటే ఆయన ఆత్మ ఘోషిస్తుంది, నీకు తెలుసు తెలియదు. తెలంగాణ ద్రోహులు మొత్తం కూడా నువ్వు పక్కన పెట్టుకున్నావు. ఇలా అలాంటి జయశంకర్ సార్కి వచ్చినాక ఆయన కనీసం ఆయన చనిపోయినాక నివాళులు అర్పించినటువంటి దుర్మార్గునివి నీవి కాదా kcr? ఇంక ఏం ముఖం పెట్టుకొని ఇక నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు తెలంగాణ ప్రజల గురించి? ఇంకొక విషయం ఏంటంటే, ఆ రోజు చంద్రబాబు దరిద్రం ఏంటంటే, చంద్రబాబు చంద్రబాబు కాక మంత్రి పదవి ఇస్తే నువ్వు అసలు తెలంగాణ గురించి మాట్లాడనే మాట్లాడపోలేదు. అసలైన తెలంగాణ ద్రోహి నువ్వే. చంద్రబాబు మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి అలక మీద వీడి పార్టీని పెట్టినావు తప్ప, నువ్వేదో మంత్రి పదవులు ఉన్నప్పుడు, నువ్వేదో టీడీపీలో కీలక పదవిలో ఉన్నప్పుడు రాజీనామా చేస్తున్న రాజీనామా చేసి వచ్చినట్టు గప్పాలు కొడుతున్నావు కదా. తెలంగాణ ముమ్మాటికి మా విద్యార్థుల పోరాటం వల్ల, సబ్బండ వర్గాల పోరాటం వల్ల వచ్చింది తప్ప నీ కుటుంబం వల్ల వచ్చినటువంటి తెలంగాణ కాదు ఇది. నీ కుటుంబం వల్ల దశాబ్దం, నీ కుటుంబం వల్ల ఒక తరం మొత్తం కూడా వెనకబడింది. నీ కుటుంబం వల్ల ఈ తెలంగాణ ప్రజలు అసలు ఒక తరం కూడా తరం కూడా అభివృద్ధికి నోచుకోలేదు. నీ కుటుంబ పాలన వల్ల విద్యార్థులు ఒక తరం వెనకబడిపోయినారు. మొత్తానికి ఉన్న ఆస్తుల్ని భూముల్ని కబ్జా చేసి బయట ఫారెన్లో నువ్వు కుటుంబం వల్ల ఈ తెలంగాణ ప్రజలు అసలు ఒక తరం కూడా తరం కూడా అభివృద్ధికి నోచుకోలేదు. నీ కుటుంబ పాలన వల్ల విద్యార్థులు ఒక తరం వెనకబడిపోయినారు. మొత్తానికి ఉన్న ఆస్తుల్ని భూముల్ని కబ్జా చేసి బయట ఫారెన్లో నువ్వు కబ్జాలు బయట ఇక్కడ కబ్జాలు చేసి ఇక్కడ సొమ్మును తీసుకుపోయి బయట ఆస్తులు కొనుక్కుంటున్నటువంటి చరిత్ర నీ కుటుంబానికే దక్కింది. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడొద్దని ఈ కల్వకుంట్ల కుటుంబానికి మరొకసారి హెచ్చరిస్తున్నా.